పేరు మార్చి జాతీయ రాజకీయాల్లో అడుగుపెట్టగానే నరేంద్ర మోడీ గారికి దడబుట్టింది. ఇక లాభం లేదు, కేసీఆర్ గారిని ఇక్కడ ఆపకపోతే రేపు మళ్ళీ థర్డ్ ఫ్రంట్ వస్తుంది జాతీయ రాజకీయాల్లో కనుక కేసీఆర్ గారు అడుగు పెడితే Congress party, BJP party address లేకుండా పోతుందనే ఒక భయంతో మరి ఆయన చేసిన అనేక కుట్రలు ఈరోజు సరే మనం ఇక్కడున్నాం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ భయాన్ని నిజం చేసే విధంగా రేపు మన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, జాతీయ పార్టీగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ గులాబీ జెండా రెపరెపలాడబోతుందనే మాట మీకు ముందుగానే తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మనం సమావేశమైన విషయం మీ అందరికీ తెలుసు. మన పార్టీ ఆవిర్భవించి 25వ వసంతంలో అంటే 25వ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం కాబట్టి రజతోత్సవ సభగా దీన్ని జరుపుకోవాలని చెప్పి మన పార్టీ అధిష్టాన నిర్ణయం మేరకు మరి ఈ కార్యక్రమం రజతోత్సవ సంబరాలు జరుపుకోబోతా ఉన్నాం. అది రైతుల కోరిక మేరకు చెప్పినా కదా, మన బాసులు ఎక్కడుంటారు? మన ఊర్లలోనే ఉంటారు. మన బాసులు నిర్ణయం తీసుకున్న మేరకు వరంగల్ జిల్లాలోని ఎల్కతుర్తి గ్రామంలో మనం ఈరోజు బ్రహ్మాండంగా రజతోత్సవ పండుగ జరుపుకోబోతా ఉన్నాం. మరి మంచి రికార్డు ఉన్న పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, మాత్రమే, మాత్రమే. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అనేక పార్టీలు వస్తాయి పోతాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి, కింద పడతాయి లేస్తాయి, కింద పడ్డా లేచినా గుణపాఠాలు నేర్చుకో. మన పార్టీకి ఒక మంచి పేరుంది. ఒక్కసారి ఈ జెండా పట్టుకొని బయలుదేరిన రోజు కేసీఆర్ గారు ఒకటే మన మాట అన్నారు, తెలంగాణ రాష్ట్రం కోసం ఈ జెండా పట్టిన తెలంగాణ రాష్ట్రాన్ని నేను తీసుకురాకపోతే మధ్యలో వదిలేస్తే రాళ్లతో నన్ను కొట్టి చంపండి అని చెప్పినారు కేసీఆర్ గారు. పట్టిన జెండా విడవకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అనేక మంది అడ్డం పడితే కూడా అందరినీ కలుపుకొని సబ్బండ వర్ణాలను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడు ఎవరు? కేసీఆర్ గారు. అంత.